Repu guruvaram. guruvaram రోజున mani plant దగ్గర పచ్చి పాలతో ఈ విధంగా చేసి చూడండి. మీరు తరతరాలు కూర్చొని తిన్న thragani sampada mi sontham అవుతుంది. సహజంగా మన ఇంటి అలంకరణ కోసం మనం ఎన్నో మొక్కలను అలానే ఎన్నో విగ్రహాలను ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాము. అలానే అందులో ఈ mani plant ఒకటి. ఈ mani plant అనేది ఇంటి అలంకరణకి, ఇంటికి అందాన్ని, కళని తెచ్చిపెట్టడమే కాకుండా ఐశ్వర్య వృద్ధి కూడా జరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని కూడా పొందవచ్చు అని మనలో చాలామంది నమ్ముతూ ఉంటారు. అయితే ఈ మనీ ప్లాంట్ని మరి చాలామందికి ఉండే డౌట్ ఒకటి, చాలామంది అంటూ ఉంటారు మనీ ప్లాంట్ని దొంగతనంగా ఇంటికి తెచ్చుకొని పెట్టుకుంటే మన సంపద పెరుగుతుంది అని. అయితే మరి అది ఎంతవరకు నిజం? అసలు మనీ ప్లాంట్ని దొంగిలించి పెట్టుకోవడం వల్ల సంపద కలుగుతుందా? లేదా మనం స్వయంగా షాప్ నుండి అంటే నర్సరీ నుండి డబ్బులు పెట్టుకొని తెచ్చుకోవడం వల్ల ఎక్కువ ఫలితం కలుగుతుందా అనే దాన్ని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా చాలామంది mani plant అనేది లక్ష్మీప్రదమైనది అని నమ్ముతూ ఉంటారు. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా mani plant అనేది పెంచుకుంటూ ఉంటారు. మనీ ప్లాంట్ని పెంచుకుంటారు, కానీ ఆ మనీ ప్లాంట్ని ఏ దిశలో పెట్టాలి? అసలు మనీ ప్లాంట్ని ఇంటి లోపల పెట్టాలా, ఇంటి బయట పెట్టాలా? ఇంటి లోపల పెడితే మరి ఏ దిక్కున ఉంచాలి? ఇంటి బయట పెడితే మరి మట్టిలో పెట్టుకోవచ్చా? అంటే భూమికి తాకే విధంగా మనీ ప్లాంట్ని పెంచుకోవచ్చా? ఇవన్నీ కూడా ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. mani plant అనేది ఎప్పుడూ కూడా తీగలా పారుతూ ఉండాలి. mani plant ఎప్పుడూ గుబురుగా పెరగకుండా చూసుకోవాలి. అంతేకాకుండా mani plant అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ నేలలో పెట్టకూడదు అని శాస్త్రం చెబుతుంది. శాస్త్రం ప్రకారం mani plant అనేది నేలకు తగిలి ఉంటే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అక్కడ లక్ష్మీదేవి కటాక్షం ఉండదు. నేలకి mani plant తగిలినప్పుడు అక్కడ ఒక నెగిటివ్ ఎనర్జీ ఉత్పత్తి అవుతుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే మనీ ప్లాంట్ని ఎప్పుడూ కూడా ఒక మట్టి కుండలో మట్టిని పోసి పెట్టుకోవాలి, అంతే తప్ప మనీ ప్లాంట్ని భూమికి తగిలే విధంగా పెట్టవద్దు అంటున్నారు. అంతేకాకుండా mani plant ఎక్కువగా పోషకాలు లేకున్నా సరే చాలా అందంగా పెరగగలుగుతుంది. mani plant నీటిలో కూడా పెరగగలుగుతుంది. ఎక్కువగా పోషకాలు, సూర్యరశ్మి లేకుండా కూడా ఇండోర్ ప్లాంట్గా కూడా mani plant పెరగడం జరుగుతుంది. అయితే ఈ మనీ ప్లాంట్ని మన పూజ గదిలో కానీ ఇంటి లోపల కానీ ఉంచుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. మనీ ప్లాంట్ని ఇంటి బయట కన్నా ఇంటి లోపల పెంచడం వల్ల సంపద, శ్రేయస్సు, ఆనందం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. మరి ఈ మనీ ప్లాంట్ని ఏ దిక్కున పెంచాలి అంటే ఖచ్చితంగా మనీ ప్లాంట్ని ఆగ్నేయ దిశలోనే ఉంచాలి అని శాస్త్రం చెబుతుంది.
ఆగ్నేయ దిశలో మీ పూజ గదిలో mani ప్లాంట్ని ఆగ్నేయ దిశలో ఉంచడం వల్ల మీకు కోరుకున్నంత ధనం వస్తుంది, మీ సంపద పెరుగుతుంది, tharatharalaki కూర్చుని తిన్నా సరే తరగని సంపద వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే mani plant అనేది ఎప్పుడూ కూడా పైకి పారే విధంగానే పెంచుకోవాలి. మనీ ప్లాంట్కి ఉన్నటువంటి పసుపు రంగు ఆకులను కట్ చేస్తూ ఎప్పటికప్పుడు mani plant ఆకులని కూడా నీట్గా కడిగేస్తూ పెంచుకోవాలి. అప్పుడే మనీ ప్లాంట్కి మన ఇంట్లో ఉండడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. ఇక లక్ష్మీ కటాక్షం పూర్తిగా కలగాలి అంటే ఖచ్చితంగా ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ని ఉంచడం వల్ల ఆగ్నేయ దిశ అనేది గణపతి స్థానంగా పరిగణించబడుతుంది. ఇక ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ని పెంచడం వల్ల లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహంతో ఇంట్లో సంపద ఎక్కువగా పెరుగుతుంది. అంతేకాకుండా మనీ ప్లాంట్ని ఎప్పుడూ కూడా దొంగిలించి పెట్టుకోవద్దు అని శాస్త్రం చెబుతుంది. ఒకరి ఇంటి నుండి దొంగతనంగా ఇంటికి తీసుకొని వచ్చి పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు అని శాస్త్రం చెబుతుంది. ఇక మనీ ప్లాంట్ని మన సొంత డబ్బులు పెట్టి కొనడం వల్ల చాలా మంచి ఫలితం ఉంటుందట. అలానే mani plant దగ్గర ప్రతి శుక్రవారం కూడా నీరుని పోస్తూ ఉండాలి. మనీ ప్లాంట్ని ఎక్కువగా నీరు పోస్తూ ఉండడం వల్ల చెట్టు చాలా వృద్ధి చెందుతుంది, అంటే చాలా బాగా పెరగగలుగుతుంది. అలా ఎక్కువగా చెట్టు పైకి పారుతున్నట్టు అయితే మన ఇంట్లో ఉన్నటువంటి కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. మనం ఏ ఏ పనిలో అయితే కష్టాన్ని ఎదుర్కొంటున్నామో, మన జీవితంలో ఏ సమస్యలు అయితే ఎక్కువగా వెంటాడుతూ ఉన్నాయో, ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపద లేక ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు అందరూ కూడా ఖచ్చితంగా వాటన్నింటి నుండి బయటపడగలుగుతారు అని శాస్త్రం చెబుతుంది. mani plant అనేది ఒక దైవ వృక్షంగా భావించబడుతుంది. ముఖ్యంగా mani plant అంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. మన ఇంట్లో సంపదను పెంచడానికి ఈ మనీ ప్లాంట్తో పాటు ఇంకో కొన్ని రకాల మొక్కలు అనేవి ఉంటాయి. అందులో కాస్టాల్ అనే మొక్క ఒకటి. కాస్టాల్ మొక్క అనేది కూడా చాలా లక్కీ మొక్కగా పరిగణించబడుతుంది. శాస్త్రపరంగా ఈ మొక్కలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలా కొన్ని రకాల మొక్కలు ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇంటికి పాజిటివ్ ఎనర్జీతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఆక్సిజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అనారోగ్య సమస్యల నుండి ఎక్కువగా బయటపడగల అవకాశం ఉంటుంది. ఇక మనకు పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ థింకింగ్స్ అనేవి ఆ మొక్కల వల్ల కలుగుతాయి. అందుకే మనం ఎక్కువగా మొక్కలకి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అయితే ముఖ్యంగా మనీ ప్లాంట్ని ఎప్పుడూ కూడా ఇంటి లోపలనే పెంచడానికి ప్రయత్నించండి. మీ పూజా స్థలంలో కానీ మీ మెయిన్ హాల్లో కానీ ఇంటి లోపల వైపు పెంచుకోండి. అలానే మనీ ప్లాంటుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగ్నేయ దిశలోనే పెంచడానికి ప్రయత్నించండి. ఇక మనీ ప్లాంటుని నేలలో పెంచకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఈ నియమాలను గుర్తుపెట్టుకొని వీటిని ఫాలో అయితే కనుక లక్ష్మీ కటాక్షం పూర్తిగా కలుగుతుంది. అయితే రేపు గురువారం రోజు మరి పచ్చి పాలతో ఏం చేయాలి అంటే, ముందుగా మనం గురువారం రోజు శుచిగా స్నానాన్ని ఆచరించాలి. ఆ తర్వాత పూజగదిలో పూజ ముగిసిన తర్వాత, అంటే పూజ గదిలో దీపం వెలిగించి ధూపాన్ని వేసి నైవేద్యాన్ని పెట్టిన తర్వాత పచ్చి పాలను తీసుకోవాలి. అవి ఆవు పాలైనా పర్లేదు, గేదె పాలైనా పర్ గేదె పాలైనా పర్వాలేదు. కానీ ప్యాకెట్ పాలతో చేస్తే మాత్రం అంతగా ఫలితం రాదు. ఇలా పచ్చి పాలను తీసుకొని ఆ పచ్చి పాలలో ఒక స్పూన్ని వేసి ఆ స్పూన్తో మనీ ప్లాంట్ని తడిపివేయాలి. అంటే mani plant ఆకులపైన, mani plant మొదట్లో పచ్చి పాలను పొయ్యాలి. అలా ప్రతి గురువారం శుక్రవారం పోస్తూ ఉండడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక mani plant ఇలా నేను చెప్పినట్టుగా ఈ నియమాలను పాటించి మీ ఇంట్లో సంపదను పెంచుకోండి. అంతేకాకుండా mani plant దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ అనవసరమైన చెడు మాటలు మాట్లాడకూడదు. గట్టిగా అరవడం, గొడవ పెట్టుకోవడం వంటివి చేయకూడదు. మనీ ప్లాంట్ని ఎప్పుడు పరమ పవిత్రంగానే చూసుకోవాలి. మనీ ప్లాంట్ని గుబురుగా కాకుండా తీగలా పారే విధంగా పెంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో సంపద ఖచ్చితంగా పెరిగి తీరుతుంది.